సాధారణంగా మన ఇళ్లల్లో పక్షులు గూళ్ళు కడుతూ ఉంటాయి. అయితే ఇలా పక్షులు గూళ్ళు కట్టుకోవడం గురించి వాస్తుశాస్త్రం ఏం చెప్తుందంటే, పక్షులకు కొన్ని దిక్కుల్లో గూళ్ళు కట్టుకోవడం వలన ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగుంటాయని నిపుణులు చెప్తున్నారు. ఎక్కువగా మనం ఇళ్లలో పావురాలు, పిచ్చుకలు, పొలం పిచ్చుకలు గూళ్ళు కట్టుకోవడం చూస్తూ ఉంటాము. అయితే ఇలా పిచ్చుకలు ఇంట్లో ఏ దిక్కున తమ ఇంటిని నిర్మించుకుంటే మంచిదంటే, వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి బాల్కనీలో కానీ కిటికీలో కానీ పిచ్చుకలు చిన్న చిన్న గూళ్ళు కట్టుకుంటే మాత్రం అది శుభసూచకంగా చెప్తున్నారు. ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండటానికి ఎక్కువగా ఆస్కారాలు ఉన్నట్లు చెప్తున్నారు. అంతేకాకుండా అకస్మాత్తుగా ఆర్థికంగా అభివృద్ధి కూడా చెందుతారని చెప్తున్నారు. పిచ్చుకలు ఇంటికి తూర్పు వైపున గూడు కట్టుకుంటే అది ఆనందానికి, శ్రేయస్కి సంకేతమని చెప్తున్నారు. అలాగే ఆగ్నేయంలో పిచ్చుక గూడు కడితే ఆ ఇంట్లో త్వరలోనే వివాహాది కార్యక్రమాలు జరుగుతాయని సంకేతం. ఇక నైరుతి దిశలో కానీ పిచ్చుకలు గూడు కట్టుకుంటే ఆర్థిక వ్యవస్థ మెరుగుపడటంతో పాటు ఎక్కువగా ధనం చేతికి వస్తుందని దానికి సంకేతం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండే గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.